భారీ అంచనాల మధ్య సినీ ప్రియుల ముందుకు రాబోతున్న చిత్రం దేవర. యంగ్ టైగర్ ఎన్టీఆర్, డైరెక్టర్ కొరటాల శివ కాంబోలో రూపొందించిన ఈ సినిమా మరో రెండు వారాల్లో థియేటర్స్ లో సందర్శనుంది. హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా భారీ అంచనాల మధ్య నిర్మించిన ఈ సినిమాలో బీటౌన్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటించింది. ఆదిపురుష్ సినిమా తర్వాత దేవర చిత్రంలో మరోసారి విలన్ పాత్రలో కనిపించనున్నాడు బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్. ఇప్పటి వరకు విడుదలైన టీజర్, ట్రైలర్ మూవీపై ఎక్స్పెక్టేషన్స్ ను అమాంతం పెంచేశాయి. ముఖ్యంగా సముద్రంలో షార్క్ పై ఎన్టీఆర్ సవారీ షాట్ అదిరిపోయింది. దీంతో ఈ చిత్రాన్ని ఎప్పుడెప్పుడు బిగ్ స్క్రీన్ పై చూసేద్దామా అని ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానుంది ఈ సినిమా. తెలుగుతో పాటు హిందీ, కన్నడ, మలయాళం, తమిళ భాషల్లోనూ ఈ మూవీ రిలీజ్ కానుంది. వరల్డ్ వైడ్ గా ఈ సినిమాను రిలీజ్ చేయనున్నారు. ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే భారీ బిజినెస్ చేస్తుంది. ఈ సినిమా ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా విడుదల కానుంది. ఇదిలా ఉంటే దేవరా సినిమా విడుదలకు ముందే రికార్డ్ క్రియేట్ చేస్తుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్ సినిమాపై భారీ హైప్ క్రియేట్ చేయగా రీసెంట్ గా వచ్చిన ట్రైలర్ ఆ అంచనాలను ఆకాశానికి చేర్చింది. అమెరికాలో ఈ సినిమా ఇప్పటికే ఎనిమిది కోట్ల రూపాయల వసూళ్లను సాధించడం విశేషం. అమెరికాలో తెలుగు సినిమాలకు మంచి డిమాండ్ ఉంటుంది. సినిమా విడుదలకు కొన్ని వారాల ముందు నుంచే అక్కడ మన సినిమా అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభిస్తారు. అలాగే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమా అమెరికాలో బుకింగ్ ప్రారంభించగా ముప్పై రెండు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. అలాగే ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్స్ ను సాధించింది. దీంతో సినిమా ఇప్పుడు నయా రికార్డ్ క్రియేట్ చేసింది. దేవరా సినిమా కోసం అమెరికాలోని రెండు వందల డెబ్బై ఆరు లొకేషన్స్ లో అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయిందని తెలుస్తుంది. చాలా మంది భారతీయులు అమెరికాలో ఉన్నారు. ఇండియన్స్ మాత్రమే కాదు, అక్కడి సిటిజన్స్ కూడా చాలా మంది దేవరా టికెట్స్ బుక్ చేస్తున్నారని తెలుస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఆరున అమెరికాలోని హాలీవుడ్ థియేటర్లో దేవరా సినిమా స్పెషల్ షోను ఏర్పాటు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన ట్రిపుల్ ఆర్ చిత్రంలో నాటు నాటు సాంగ్ కి ఆస్కర్ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే. అందుకే హాలీవుడ్ లో తారక్ పేరు ఎక్కువగా మార్మోగిపోతుంది. దాంతో ఆయన సినిమాపై అంచనాలు ఏర్పడ్డాయి. ఇది జూనియర్ ఎన్టీఆర్ కి ముప్పైవ సినిమా. ఈ చిత్రంలో బాలీవుడ్ కి చెందిన జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ నటిస్తున్నారు. ఈ సినిమాలో రమ్యకృష్ణ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమా విఎఫ్ఎక్స్ కోసం టీం నూట నలభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. మరి ఈ సినిమా విడుదలైన తర్వాత ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో వెయిట్ చేసి చూడాలి. మొన్నటి వరకు ముంబైలో వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ నార్త్ ఆడియన్స్ కు దగ్గరయ్యారు ఎన్టీఆర్. ఇటీవలే హైదరాబాద్ కు తిరిగొచ్చి ఇక్కడి ఇంటర్వ్యూస్లలో కూడా పాల్గొంటున్నారు. ఇప్పటికే యంగ్ హీరోస్ సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్ సేన్ ఇద్దరు తారక్ తో ప్రత్యేక చిట్చాట్ చేసినట్టుగా ఓ ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. ఇందులో తారక్ ను ఇరుకును పెట్టేందుకు అనేక ప్రశ్నలు అడగ్గా తెలివిగా ఆన్సర్ ఇచ్చారు ఎన్టీఆర్. ఇదిలా ఉంటే ఇప్పుడు దేవర ప్రీరిలీజ్ ఈవెంట్ గురించి ఓ క్రేజీ న్యూస్ ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా రావాలని మహేష్ బాబును డైరెక్టర్ శివ కొరటాల ఆహ్వానించారని టాక్ నడుస్తోంది. ఈ విషయం గురించి ఇప్పటికే కొరటాల శివ, మహేష్ బాబు మధ్య చర్చలు కూడా జరిగాయని తెలుస్తోంది. త్వరలోనే ఈ విషయంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ దేవర ప్రీ రిలీజ్ వేడుకకు మహేష్ బాబు వస్తే మరింత హైప్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలా కాలం తర్వాత ఎన్టీఆర్, మహేష్ బాబు ఒకే స్టేజ్ పై కనిపించనుండటంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. మరి చూడాలి దేవరా వేడుకకు మహేష్ వస్తారా లేదా అని. మరి దేవరా ప్రీ రిలీజ్ వేడుక సెప్టెంబర్ ఇరవై రెండున నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి దేవరా ఫీవర్ అయితే కంటిన్యూ అవుతుంది.